డిసెప్షన్, మోసం చేయడం. ఇది రెండో దశ. చాలా సటిల్డ్గా ఉంటుంది. ఇది కూడా నాలుగు నెలల్లో కంప్లీట్ చేయాలని deadline. Fake narratives, half truths ఉపయోగించి ప్రజల మనస్సులో గందరగోళం క్రియేట్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, ఆర్థిక ఒప్పందాలు, ఎఫ్టీఏ వంటివి. వాటిలో తప్పుడు సమాచారం పెట్టి ఇది దేశాన్ని నష్టపరుస్తుంది అని సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తాడు. ఒక నేత చేసిన మంచి పనిని వేరే వాళ్ళ పేరుతో క్రెడిట్ ఇచ్చడు, లేదా ఇది ముందే ప్లాన్ అయింది, మోదీకి దాంట్లో క్రెడిట్ లేదు అని ప్రచారాలు చేయడం. ఈ దశలో ప్రధాన ఉద్దేశం నమ్మకం కుదించడం, ప్రజలు ప్రభుత్వం మీద, నాయకుడి మీద నమ్మకాన్ని కోల్పోవడం. మీరు ఇలాంటివి చూస్తూనే ఉన్నారు కదా. థర్డ్ వన్ డివిజన్, అంటే విభజించడం. ఇంకా ఫైనల్ అండ్ డేంజర్, చివరి మరియు ప్రమాదకరమైన దశ ఏంటంటే పార్టీ లోపలే సమూహాలుగా చీల్చడం, కొంతమందిని ప్రోత్సహించడం, మరికొంతమందిని పక్కన పెట్టినట్టుగా చూపించడం. సెంట్రల్ లీడర్షిప్ మీ మాట వింటలేదు అని ప్రాంతీయ నేతల్లో అసంతృప్తిని క్రియేట్ చేసుడు, వాళ్ళలో వాళ్ళకే విభేదాలు తలెత్తేలా చేస్తూ కుమ్ములాటలు మొదలుపెట్టే అత్యంత దారుణమైన చర్య. ఆర్ఎస్ఎస్ మరియు బీజేపీ మధ్య విభేదాలు తెచ్చే ప్రయత్నం. ఒకవైపు ఆర్ఎస్ఎస్ చాలా కన్సర్వేటివ్ అని మీడియా ద్వారా నిందించడం, మరోవైపు బీజేపీ చాలా మోడర్న్ అయిపోయింది, ఆర్ఎస్ఎస్ విలువలు మర్చిపోయింది అని చెప్పడం, జనాల ఆలోచనల్లోకి వెళ్ళి దాడులు చేయడం, నాయకుల్లో అంతర్గత కలహాలు రేపడం. ఫలితం పార్టీ ఐక్యత బలహీనమవుతుంది. బయటి వాళ్లకు ఇది లోనికి చొరబడ్డానికి, ప్రభావం చూపడానికి గోల్డెన్ ఛాన్స్.